నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బాపట్ల జిల్లా సంతమాగులూరు మండల కేంద్రంలో అంతర్జాతీయ మాదక ద్రవ్య నిరోధక దినోత్సవం డిప్యూటీ సీఈఓ బాలమ్మ గారి ఆధ్వర్యంలో జరిగినది. ఈ అంతర్జాతీయ మాదక ద్రవ్య దినోత్సవం సందర్భంగా మండలంలోని యువతకు డ్రగ్స్ కు బానిస అవ్వడం వల్ల కలిగే నష్టాలు, యువత ఏ విధంగా పెడతోన పడుతుందో, వారి ఆరోగ్యంపై ఏ విధంగా ప్రభావం చూపుతుంది, మానసిక స్థితి ఏ విధంగా మారుతుంది అనే దానిపై వివరించారు.
దొరుకుతామా అని చెప్పి, కానీ దీని వెనక ఉన్నటువంటి ఒక విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఇప్పుడు దాకా ఎండిఓ గారు చక్కగా చెప్పారు. ఎందుకు అంటే ఈ యువత ఇప్పుడు బాగా దీనికి అడిక్ట్ అయిపోయింది, బానిస అయిపోయింది ఈ మత్తు పదార్థాలకి. అంటే అది చాక్లెట్ లాగా, అది చాక్లెట్ రూపంలోకి వచ్చి ఈజీగా అందరికీ, అది ఢిల్లీ కాదు మన ప్రాంతాలకు కూడా వచ్చింది. ప్రతిరోజు పేపర్ చూడండి, టీవీ చూడండి, ఎక్కడో చోట చాక్లెట్ రూపంలో గంజాయి అనేది దొరుకుతూ ఉంది. అది పిల్లలకి బాగా
ఆయనకి డబ్బులు ఇవ్వాల్సిన బదులు కొంచెం కొంచెం మత్తు మందు ఇచ్చేవాడట, హెరాయిన్ ఇవి ఇచ్చేవాడట. అవి తీసుకొని ఆయన దానికి బానిస అయిపోయి ఆయన మొత్తం డబ్బులు పెట్టి కొని మరి ఆ డ్రగ్స్ దాంట్లో అలవాటు పడిపోయాడు. కాబట్టి ఇటువంటి దుష్పరిమాణాలు ఉన్న ఈ డ్రగ్స్ కి ప్రతి ఒక్కరు కూడా వ్యతిరేకంగా ఉండాలని, అలాగే ముఖ్యంగా యువత.
హంసిని నేటి నుండి ఎప్పటికీ మత్తు పదార్థాలకు దూరంగా ఉంటానని, వాటిని వాడే వారిని కూడా ప్రోత్సహించనని నా కుటుంబానికి, నా పాఠశాలకు, నా దేశానికి గౌరవాన్ని తీసుకొచ్చే విధంగా ఆరోగ్యవంతమైన జీవితం గడుపుతానని హృదయపూర్వకంగా ప్రతిజ్ఞ చేస్తున్నాను. మత్తు పదార్థాల నుంచి నన్ను నేను రక్షించుకుంటాను మరియు నా మిత్రులను కూడా మత్తు పదార్థాల నుంచి దూరంగా ఉంచేందుకు ప్రయత్నిస్తాను. జై హింద్.